మహాగణేశ్వర దేవతాభ్యో నమో నమః. శ్రీ మహాసుత గోత్రవస్య గోత్రోద్భవాయ శివగోత్రవస్య యజమానవేస్య కళ్యాణ్ నామధేయస్య దీప్తి నామధేయస్య దిశా నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకలాక్షమా స్థైర్య ధైర్య వీర్య విజయ భయ ఆయుర్విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలిత ఫలిద్రస్తో శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజన సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి ఇక్కడ ఉన్నటువంటి 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి రోజు దీప్తి పసుపులాటి గారి పుట్టినరోజు సందర్భంగా మరి విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి రోజు పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నటువంటి మరి దీప్తి గారికి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి దీప్తి గారి పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహించాలి, మరి 10 మందికి సహాయం చేయాలనే ఒక మంచి సంకల్పంతో మరి ఈరోజు మాతృదేవోభవ అనాథాశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన మరి పుట్టినరోజు వేడుకలు జరిపించి మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వారి భర్త అయినటువంటి కళ్యాణ్ గారు, మరి వారి కూతురు దిశ గారులకు మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి దీప్తి పసుపులాటి గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, మరి నిత్యం సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, ఇలాంటి పుట్టినరోజులను మరెన్నో జరుపుకోవాలని మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరి మీకు మీ కుటుంబ సభ్యులకు ఎల్లప్పుడూ ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాము. మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించాలనుకుంటే మరి మీ పుట్టినరోజులు, మరి పెళ్లి రోజులు, ఇతర కార్యక్రమాలు ఉన్నప్పుడు మరి ఆశ్రమంలోని 150 మంది అనాథ మానసిక వికలాంగుల మధ్యన జరుపుకొని అందరికీ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి వీరి ఆకలి తీరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరొక్కసారి మరి దీప్తి గారికి మరి మాతృదేవోభవ అనాథాశ్రమం తరఫున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.